హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel Venkateswara Handlooms Chirala. మన షాపు చీరాల హస్తినాపురంలో మెయిన్ రోడ్ మీదే ఉంటుందండి. మే- మనకు తెలిసిన విషయమే. మన దగ్గర ఎక్స్క్లూజివ్ గా మంగళగిరి పట్టు కలెక్షన్ ఉంటుంది. ఇప్పుడు ప్రీవియస్ డిస్క్రిప్షన్ కి కలంకారీ అవుట్లైన్ శారీస్ కూడా యాడ్ చేసుకోండి. సో డిస్క్రిప్షన్ ఏంటంటే, మన దగ్గర మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్స్, లెహంగాస్, అజరక్, బాందిని, షిబోరి, డిజిటల్ ప్రింట్ శారీస్, దుప్పటాస్ ఇలా చాలా వెరైటీలు సొంత ద- తయారీ మీదే సొంత తయారీ మీద మీకు దొరుకుతాయండి. మీకు ఎవరికైనా షాపులకి కావాలన్నా, రీసెల్లింగ్ చేసుకోవాలనుకున్నా, ఏ ఇంటి దగ్గర ఉండి లేడీస్ అమ్ముకోవాలన్నా కానీ అతి తక్కువ ధరలో అయితే మనకు వస్తూనే వస్తాయి. సో ఇప్పుడు ఫస్ట్ చూపించే ఏంటంటే మంగళగిరి. ఇవి చాలా ఫేమస్, కానీ లేట్కి తెచ్చాము. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు మీద అవుట్ లైన్ కలంకారీ శారీస్. మీరు బయట చూస్తున్నవి నెల్లూరు సిల్క్, చెన్నూరు సిల్క్ ఇలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. మంగళగిరి తక్కువ. మంగళగిరి కూడా ఉన్నాయి, లేవంటలేదు, ఉన్నాయి, బట్ తక్కువ. నెల్లూరు సిల్క్ మీద ఎక్కువ వస్తున్నాయి. మరి అది కాస్ట్ తక్కువ పడుతుందా మరి మనకు తెలీదు. మన దగ్గర అయితే మంగళగిరి పట్టు ఉంటుందండి. ఇదంతా అవుట్ లైన్ శారీస్. అసలు క్వాలిటీ అయితే చాలా బాగుంది. అసలు ఇంత తక్కువ ప్రైస్ కి ఎలా వస్తుందో తెలియట్లేదు, ఎందుకంటే ఇది డిజిటల్ ప్రింట్ క్వాలిటీగానే ఉంది. అసలు ninety five ninety nine percent digital print క్వాలిటీనే. Daily wear కానీ అసలు చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది బ్లాక్ కలర్ లో. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా బాగుంది. నేను లాస్ట్ టైం, వీటిలో రకాలు ఉంటాయండి. లాస్ట్ టైం కూడా నేను లాస్ట్ నుంచి ఫస్ట్ క్వాలిటీ పెట్టాను five ninety nine, six hundred లో. ఇది ఇప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. మన మంగళగిరి పట్టు మీద స- సొంతగా తయారు చేయించింది. సో వీటిలో అయితే మీరు అక్కడ అంతే ఇక్కడ అంతే అని ప్రైస్ అడగండి. వేరియేషన్స్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్స్ లో చాలా ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్ కూడా నేను పెట్టాను మీరు ప్రీవియస్ వీడియోస్ లో చూసుకుంటే. కానీ ఇది మాత్రం మంగళగిరి పట్టు మీద ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. సో ఇదైతే ఇంకో మోడల్లో వచ్చింది. సో ఇదైతే ఆవులు ఇట్లా వచ్చి ఒక డిజైన్. ఇది జస్ట్ నామకే వాస్తు ఇలా బార్డర్స్ వేసారు, కానీ పళ్ళు బ్లౌజ్ అంతా ఓపెన్ చేసిన ప్యాటర్న్ లోనే ఉంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇలా డాల్స్ థీమ్ లో ఇలా వచ్చింది. సో ఇవన్నీ పెద్ద చూట్ కలర్స్ కూడా ఏమి ఉండ- ఉండవు. జస్ట్ అవుట్ లైన్, బార్డర్, colours మార్చారంటే.
నెక్స్ట్ టైం ఇంకో మోడల్స్ తెద్దాము. ఫస్ట్ ఫస్ట్ టైం కాబట్టి వచ్చినాయి చూపిస్తున్నాను. ఇదే మనం మొదటిసారి వేయించడం ప్రింట్లు. అసలు పెడన అమ్మో ఎంత డిమాండో, తిరిగి తిరిగి ఎవ్వరు ఏమని చెప్పారు, లాస్ట్ కి ఎవరో ఒక నాదుడు వేశారు. ఇవే మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఫస్ట్ మేము శాంపుల్ కి ఇరవై ఇవ్వడం వల్ల ఎక్కువ డిజైన్స్ వేయలేదు. సో ఒకటే మల్టిపుల్, ఇవి ఫైవ్ ఫైవ్ ఉన్నాయి ఒక్కొక్కటి. ఎవరికైనా కావాలంటే మల్టిపుల్స్ ఉన్నాయి, బుక్ చేసుకోండి త్వరగా. సో మల్టిపుల్ ఉంటే బుక్ అంత త్వరగా. సో మీకు మల్టిపుల్ కావాలన్నా, సిస్టర్స్ కి టూ కావాలన్నా సేమ్ కలర్ కాంబినేషన్ సో మన దగ్గర అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి కొత్త మోడల్ అండి, కొత్తగా పెట్టించాము. కటారి శారీస్ మంగళగిరి పట్టు మీద. సో ఇది వచ్చేసి లైన్స్ పళ్ళు, బోర్డర్ ఏమి ఉండదు, బోర్డర్ లెస్ విత్ కటారి డిజైన్ వస్తుంది ఇలాగా శారీ అంతా. ఇది ఎంత మంచి కలర్ అంటే, లాస్ట్ టైం ఒకసారి బ్లౌజ్ మోర్ తక్కువ అయిందని చెప్పి ఒక రకం తీసాను, సేమ్ అదే కలర్. ఆ కలర్ చాలా మంది అడిగారు. ఇప్పుడు సేమ్ ఇంచుమించుగా ఇది ఆ కాంబినేషన్ లోనే ఉంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇది కొత్త మోడల్ అండి, ఇప్పుడే వచ్చింది, మనం కొత్తగా పెట్టించాము. సో వీటిల్లో కలర్స్ వచ్చేసి బ్లూ, రెడ్, గ్రీన్ కి ఇది గ్రీన్ కి బ్లూ, బ్లూ కి గ్రీన్. నేను ఓపెన్ చేసింది, కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. సేమ్ అదే, డిఫరెంట్ లేదులేండి. ఈసారి కలర్ చార్ట్ చాలా మంచిగా వచ్చింది, ఎక్కువ వచ్చాయి ఈ సారీ. ప్రతిసారి ఒకే రంగులో వచ్చేవి, ఇప్పుడు చాలానే వచ్చాయి. వీటి కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. మనం హోల్సేల్ గా కూడా ఇస్తాము, తక్కువ ప్రైసెస్ లో ఇస్తాము. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి, హోల్సేల్ అంటే పది పది పైన అండి, పది లోపు హోల్సేల్ కిందకి రాదు. పది పది కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి మనం హోల్సేల్ ధరలకే ఇస్తాము. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి.
ఈ మోడల్ వచ్చేసి మీకు తెలిసిందే అండి. ఇంకా కలర్స్ కొత్తగా వచ్చినాయి నేను చూపిస్తున్నాను. మంగళగిరి పట్టు చెక్స్ అండ్ బుట్టా చెక్స్ వస్తుంది, వాటిలో మధ్యలో బుట్టాలు వస్తుంది. అసలు కలర్ అయితే చాలా బాగుంది. ఈ కలర్ బ్రైడల్ కలెక్షన్ లాగా చాలా బాగుంది. సో దీనికి వచ్చేసి ఇది రిచ్ పళ్ళు ఇచ్చారు. మనకి మోస్ట్లీ మంగళగిరి పట్టు అంటే లైన్స్ పళ్ళు ఉంటుంది, కానీ ఈ మోడల్లో మాత్రం రిచ్ పళ్ళు ఇచ్చాము. సో శారీ అంతా రన్నింగ్, కంచి బోర్డర్ వస్తుంది. కుప్పడాలండి, ఇది కుప్పడము బోర్డరు, కంచి బోర్డరు. సో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా లైన్స్ వస్తుంది గోల్డ్ జరీలో. వీటిలో కలర్స్ చూపిస్తాను, మళ్ళీ కొత్తగా వచ్చాయి. ఈ కలర్ నేను ఎప్పుడు వీడియోలో చూపించలేదు. సో కొత్తగా వచ్చాయి. కొన్ని ఓల్డ్, కొన్ని మల్టిపుల్ ఉంటాయి కదా, ఓల్డ్ కలర్స్ కూడా కొన్ని కలిసాయి. ఎల్లోకి బ్లూ, మోస్ట్లీ గోల్డ్ జరీలో ఉన్నాయి ఇప్పుడు నేను చూపించేవి. సపోటా, ఇది టమాటా రెడ్కి ఎల్లో. వీటి cost two thousand five hundred free shipping అండి. ఎవరైనా బల్క్ లో తీసుకుంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి కొంచెం తగ్గుతుందండి. కొంచెం తగ్గుతుంది అంటే మరీ దారుణంగా అడగకండి, కొంచెం ఒక వంద రెండు వందలు అలా తగ్గుతుంది. చిలక పచ్చ, ఇది ప్లెయినా? సో ఇది వచ్చేసి స్కై బ్లూ కి రెడ్. ఒకటి రెండుకైతే మీరు బార్గెన్ చేయకండి, మాకు చాలా చిరాకు అనిపిస్తుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు. దానికోసం ఎక్కువ మాట్లాడి ఎక్కువ డిస్కస్ చేయాలి అంటే మీరు ఒక పది తీసుకొని అడిగితే కొంచెం రీజనబుల్ గా ఉండిద్ది. మేము ప్రైసెస్ కూడా తక్కువే ఉంటాయి. ఇంకా ఒకటి రెండు కూడా బార్గెన్ చేస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి మాకు. కొంచెం ఇటు సైడ్ నుంచి కూడా ఆలోచించండి. అసలు మేము చాలా వాళ్ళకి రిప్లై కూడా ఇవ్వట్లేదు. ఇక్కడ ఒకళ్ళ దగ్గర ఎక్కువ డిస్కషన్లు అయితుంటుంటే మాకు ఇంకా చిరాకు వచ్చి మేము అసలు సరిగ్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాం. మా డే అంత గుడ్డుగా జరగట్లేదు. ఇది లైట్ కనకాంబరంకి గ్రీన్, ఇది కూడా చాలా బా ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుందండి. ఈ సారీ ఈ బోర్డర్ లో వచ్చినాయి, ఈ బోర్డర్ లో వచ్చినాయి నాకు చాలా బాగా నచ్చినాయి. ఇదిగో ఇది నేను ఓపెన్ చేసిన కలర్, ఇది ఇది చాక్లెట్ లో ఈ కలర్ చాలా బాగున్నాయి. సో ప్రీవియస్ కలర్స్ కన్నా ఇవి చాలా బాగున్నాయి. ఇంకా కొత్త కలర్స్ యాడ్ అయినాయి, కొన్ని అవే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. రిచ్ వర్క్ గా ఉంటుంది. ఏమన్నా పెళ్లిళ్ళకైనా హెవీ వర్క్ ఎవరన్నా కావాలి అనుకుంటే గ్రాండ్ గా బ్రైడల్ వేర్ గా చాలా బాగుంటాయి.
సో ఇవైతే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. మీరు వీడియో తీసిన వెంటనే మా వీడియోస్ ని ఫాలో అవుతుంటుంటే మాకు కొంచెం ఈజీగా ఉంటుందండి. వీడియోస్ వాట్సాప్ లో ఎక్కువ యాక్టివ్ గా ఉంటాము. వీడియోస్ అన్న అప్పుడప్పుడు కుదరదు. సో కుదరినప్పుడు కొన్ని కొన్ని వి- ఆ, కొన్ని కొన్ని మోడల్స్ వచ్చినాయి వచ్చినట్టు కొన్ని కొన్ని ఫొటోస్ తీసి వాట్సాప్ లో అప్డేట్ చేస్తుంటాము. మీరు కొత్తగా ఎవరైనా మాకు కాంటాక్ట్ అయితే మీ పేరు, ఊరి పేరు స- చెప్తే మేము సేవ్ చేసుకుంటాం. సో మా స్టేటస్, కొత్త అప్డేట్స్ అనేవి మీకు వస్తాయి. సో మీరు కొత్తగా మీరు నాకు మాకు మెసేజ్ పెడుతుంటే మీ పేరు, ఊరు పెట్టండి. సేవ్ చేసుకోవడానికి మాత్రమే, నాకేం అంత ర్యాపో బిల్డ్ చేయడానికి నాకేం మీ డీటెయిల్స్ ఏం అక్కర్లేదు. సో వీటిలో ఏమైనా కావాలంటే బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్ అండి. సిమెంట్ కి chocolate, one type of black chocolate colour. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. I have an ikat cotton dress material in this combination. నాకు చాలా ఇష్టం. సో ఇదైతే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి ఆ, పోచంపల్లి బోర్డర్ వస్తుంది. లాస్ట్ టైం కూడా తీసాం వీటి మీద వీడియోస్. సో ఇప్పుడు మళ్ళీ తీస్తున్నాము. ఇది ఒక కల్నాచల్లో ఆరెంజ్ బ్లూ. లాస్ట్ టైము ఈ వీడియో ఈ మోడల్లోనే బ్లౌజ్ మోర్ తక్కువైంది, బ్లౌజ్ లేకుండా ఇస్తాను మీకు కాస్ట్ తగ్గించి అంటే ఆ ఒక్క చీర కోసం నాకు వంద మెసేజ్లు వచ్చినాయి. చీర ఏమో ఒక్కటే ఉంది. మళ్ళీ ఆ కలర్ రీస్టాక్ కూడా అవ్వలేదు. ఇవి కల్నేతలో. మీరు వీడియో చూసిన మా వీడియోస్ ని ఫాలో అవ్వండి, వాట్సాప్ ని ఫాలో అవ్వండి. వెంటనే అయితే మాకు ఈజీగా ఉ- ఉంటుంది రిప్లైస్ ఇవ్వడానికి కానీ మీరు కావాల్సిన దానికి రెస్పాండ్ అవ్వడానికి. ఇప్పుడు కొత్త నెంబర్ కూడా మార్చాను. సో ప- పాత నెంబర్ కి చాలా డిఎమ్స్ వస్తుండగా సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు. ఎవరికి ఏమి మెసేజ్ రిప్లై ఇవ్వాలో, ఎవరు ఏం అడిగారో కూడా మాకు గుర్తుండట్లేదు. అందుకని ఇప్పుడు కాంటాక్ట్ కూడా మార్చాను. సో కొత్తగా ఎవరైనా ఉంటే మీ పేరు అలాగే మీ ఊరు నాకు డిఎం చేయండి. సో మా అప్డేట్స్ వాట్సాప్ స్టేటస్లు కానీ వీడియోలు ఏమైనా అప్లోడ్ చేస్తే స్టేటస్ లో పెడతాం. అప్పుడు మీరు వెంటనే చూసుకొని బుక్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. సో మీరు రీసెల్లర్స్ కూడా నాకు ఒక ఐడియా వచ్చింది. ఏమనిపిస్తుంది అంటే ఫొటోస్ తీయడానికి అయితే మాకు కుదరట్లేదండి నిజంగా. చాలా మగ్గాలకి మెటీరియల్ వేయడము, ఇంకా ప్రింట్ల చుట్టూ తిరగడము, వాళ్ళతో మాట్లాడడం, కాల్స్ మాట్లాడడం, ఇలానే చాలా బిజీ ఉంటున్నాము. నాకు ఈ వీడియోనే రా వీడియో వితౌట్ వాయిస్.
వితౌట్ ప్రైస్ మీకు పెడదాం అనుకుంటున్నాను. ఎవరికైనా అలా కావాలి అంటే నేను మీకు పెడతాను. మీరు అలా స్టేటస్ లో, స్టోరీలో, మీ ఇన్స్టా పేజెస్ లో పోస్ట్ చేసుకొని ఆర్డర్స్ తెచ్చుకోండి. ఫొటోస్ అంటే కుదరట్లేదు ఇప్పుడు. వీటిల్లో కూడా ఏమన్నా కావాల్సి ఉంటే పలాంది రౌండ్ చేసి నాకు పంపిస్తే ఆ ఒక్క ఫోటో పెట్టడానికి, లేదంటే వీడియో కాల్ చేసి చూసుకుంటే త్వరగా అయిపోతుంది, మీ పని త్వరగా అవుతుంది. మేము చాలా వాళ్ళకి రిప్లై ఇవ్వలేదు. మాకు అసలు ఎవరు ఎవరెవరు ఏం అడిగారో కూడా గుర్తులేదు. ఒకటి ఒక్కొక్కసారి ఒకటి అయిపోయినాయి అడుగుతుంటుంటారు. అది చూడాలంటే ఎక్కడో ఉంటాయి. సో మీరు మా వీడియోస్ ని ఫాలో అవ్వండి, వాట్సాప్ ని ఫాలో అవ్వండి. వెంటనే మీరు తీసుకుంటే మీకు మీకు కావాల్సింది మీకు కావాల్సినట్టు ఇస్తాము. ఓ వీటి కాస్ట్ వచ్చేసి eighty eighteen hundred rupees free shipping. So ఇది వచ్చేసి మన ఛానల్లో కొత్త ఐటమ్ అండి. కొద్దో గొప్ప మేము ఆన్లైన్ లో క్లిక్ అయ్యామంటే ఈ మోడల్ వల్లే. ఇవి లెహంగాస్ వల్ల కొంచెం పర్లేదు ఇప్పుడు మా బిజినెస్. సో మేము కొద్దో గొప్ప క్లిక్ అయ్యామంటే ఈ మోడలే. సో ఇవి ఇంకా అయిపోయాయి. లాస్ట్ అండ్ ఫైనల్లో ఒక పది ఇరవై పీసుల వరకు ఉంటాయి. అందుకే మీకు ఎవరికో ఆఫర్స్, మీ వల్లే క్లిక్ అయ్యామని మీకే ఆఫర్స్ గా పెడదామని చెప్పి ఇవి తీస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవంతా బుట్టాలు వస్తాయి. ఇంత ముందు చూపించిన ఫస్ట్ లో చూపించినవి గడిలో బుట్ట, అవి కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఇది కొంచెం మీకు ఆఫర్ లో తక్కువ ప్రైస్ కే ఇస్తాను. ఈ కుప్పడాలు రిచ్ పళ్ళు వస్తుంది. ఇంత హెవీ వర్క్ వచ్చి రిచ్ పళ్ళు వచ్చినా కానీ నేను తక్కువ చెప్తాను, ప్రైస్ ఎంతో చెప్తాను, సస్పెన్స్. సో ఇది వచ్చేసి పసుపు, గడప పసుపు ఎల్లో కలర్ కి రెడ్ చాలా బాగుంది. మెంతి ఎల్లో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వీటిల్లోనే మీకు లెహంగాస్ కూడా తీసాను. ఇప్పుడు ఇవి శారీస్. శారీస్ అయితే అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి. మీకు కావాలి అంటే త్వరగా బుక్ చేయండి, నో రీస్టాక్ అండి. ఇంకా మేము ఫస్ట్ టైం ఇవి ఆన్లైన్ లో పెట్టిన ఫస్ట్ టైమే వందలు అమ్మాము. ఒక three hundred four hundred first టైమే. అంటే అప్పుడు అదే వన్ ఇయర్ బ్యాక్ ఇదే మార్కెట్ లో మంచి ట్రెండింగ్ ఐటమ్. ఇలాంటివి ఎక్కడ మీరు ఎక్కడ చూసినా మంగళగిరి ఐటమ్ లో ఇవి ఎక్కడా లేవు. మీరు చూసినట్లయితే ఎక్కడ కూడా ఈ లెహంగాస్ కానీ ఈ శారీస్ కానీ మీకు ఎక్కడా దొరకవు. మన వెంకటేశ్వర హ్యాండ్లూమ్స్ మేమే ఓన్ గా ట్రై చేసాము. కెంపుకి ఎల్లో కూడా చాలా బాగుంది. మీరు ఎంత ఎంత ప్రైస్ అని కుతూహలంగా ఉన్నారు కదా, చెప్పేస్తా. One triple nine free shipping అండి. రెండు వేలు రెండు వేలు ఫ్రీ షిప్పింగ్.
చాలా బాగున్నాయి కలర్స్, ఈ డిజైన్స్. అంటే ఏదో మగ్గం మీద ఇంకా ఆపేసాం కానీ చాలా బాగున్నాయి. నాకు తెలుసు మీకు ఇంకా ఈ ఐటెం రన్ చేస్తే పోతాయి అని తెలుసు, కానీ మళ్ళీ సెట్టింగ్స్ అవన్నీ కష్టము. సో ఇవైతే కలెక్షన్ అండి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అన్ని సింగిల్ పీసులు ఉన్నాయి, రీస్టాక్ కూడా అవ్వదు, నేను హామీ ఇస్తున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మంగళగిరి పట్టు డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సో బుక్ చేసుకోండి ఎవరికైనా కావాలి అంటే.